శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా. అమ్మా, గోవిందా అంటానికి కొంతమంది మొహమాట పడుతున్నారు, ఏం పర్వాలేదు. ఇవాళ గోవిందా అనకపోయినా ఏదో ఒక రోజు గోవిందా అంటాం ఖాయం. గోవిందా అనేలోపు ఎవడు గోవిందా అంటాడో వాడు అదృష్టవంతుడు. గోవిందా, జై శ్రీరామ్. నేను మొట్టమొదటిసారి గుడివాడ ప్రదేశానికి రావడం, మొత్తము భారతదేశంలో అనేక ప్రాంతాలను సంచరిస్తూ అనేక చోట్ల నేను ఉపన్యాసాలు చెబుతూ పక్కనే ఉన్నటువంటి గుడివాడకి ఇంత ఆలస్యం చేశానా, ఇంతకాలం ఆలస్యమైందా అని మీ అందరినీ చూసిన తర్వాత అనిపిస్తోంది. మొట్టమొదటిగా ఒక్కసారి అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో మా సారస్వతుల పవన్ కుమార్ గారికి గట్టిగా గట్టిగా. మాటలు చెప్పేవాళ్ళు 100 మంది దొరుకుతారమ్మా. ముందర నిల్చొని కార్యరంగంలో ఏ పనినైనా తీసుకొని వెళ్ళగలిగేటటువంటి వాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. అలా నేను చూసినటువంటి కొద్ది మంది మహారత్నాలలో ఒక రత్నం లాంటి వారు సారస్వతుల పవన్ కుమార్ గారు. గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులతో. 500 సంవత్సరాలుగా ఎన్నో కళ్ళు, కోట్లు కోట్ల కోట్ల కళ్ళు ఎదురు చూసినాయి. ఇక్కడ రామచంద్రమూర్తి రాకపోతాడా, మేమందరం చూడకపోతామా, ఈ చర్మచక్షువులకు ఆ భాగ్యం కలగబోతుందా కలగకపోతుందా అని వాళ్ళందరూ ఎదురు చూశారు. కానీ అనేక మందికి ఆ అవకాశం దొరకలేదు. మనమందరము ఏమి జన్మాంతర సుకృతం చేసుకున్నామో, ఏమి పూర్వజన్మ పుణ్యం చేసుకున్నామో, ఇవాల్టి రోజుని ప్రత్యక్ష సాక్షులుగా మనమందరము నిల్చొని ఏ అయోధ్య రామచంద్రమూర్తి యొక్క పుట్టుకకి మూలమై సమస్తమైనటువంటి ఈ సనాతన వైదిక ధర్మానికి దాన్ని ఆచరించేటటువంటి వాళ్ళకి మోక్షధామమై ఏ రామచంద్రమూర్తి 11,000 సంవత్సరాల పాటు రాజ్యాన్ని ఏలి తన ప్రజలందరినీ కూడా ఉద్ధరించి ఈ రోజుకి కూడా మనం రామ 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 అంటున్నాము అంటే ఆ రామ అనేటటువంటి శబ్దం అనడానికి కారణమైనటువంటి పురిటి గడ్డ అయోధ్య. ఆ అయోధ్యలో 500 సంవత్సరాల నుంచి లేని రామాలయాన్ని వాళ్ళు నిర్మించుకున్నాం. గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులతో. అందుకనే ఆయన అన్నిటికంటే గొప్పదేదయ్యా అని రామచంద్రమూర్తిని అడిగారు అక్కడ లంకలో. అడిగితే ఆయన ఒకటే మాట చెప్పాడు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. నేను భార్య కోసం ఇక్కడికి వచ్చాను, కానీ ఈ అన్నిటికంటే కూడా గొప్పదేమిటి అంటే తల్లి, తను పుట్టినటువంటి గడ్డ. ఆ గడ్డని ఎవడు మర్చిపోతాడో వాడికంటే కృతజ్ఞుడు ఇంకొకడు ఉండడు అని చెప్పాడు. అలాంటి ఆ పుట్టినటువంటి పురిటి గడ్డ గురించి గొప్పగా చెప్పిన రామచంద్రమూర్తిని ఇవాళ ప్రతిష్ఠ చేసుకున్నాం మనం. గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులతో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. 500 సంవత్సరాల నుంచి ప్రత్యేకమైనటువంటి దాడి, ఈ సనాతన వైదిక ధర్మాన్ని ఎలా అయినా తీయాలని 1000 సంవత్సరాలుగా దాడి జరుగుతోందండి. కానీ ఒక 30-40 సంవత్సరాల నుంచి ఆ దాడులలో చాలా విశేషమైనటువంటి దాడి అనేటటువంటిది నేర్చుకొని అంత ధన ప్రాణ మానాల్ని ప్రత్యక్షంగా కూడా దాడి చేసినప్పుడు మారనంత మందిని ఇవాళ మార్చగలుగుతున్నారు అంటే మన లోపల మన ధర్మం పట్ల ఒక నిరాసక్తత, ఏముందిలే వాళ్ళు చూసుకుంటారు వీళ్ళు చూసుకుంటారు, ఆ గుళ్ళంటే ఎండోమెంట్స్ చూసుకుంటుంది, ఇగో ఈ ధర్మాన్ని చూసుకోవడానికి ఏదో ఒక విహెచ్పి ఉంది, ఇంకో ఆర్ఎస్ఎస్ ఉంది అనేటటువంటి భావనలతో మన ధర్మాన్ని మన నుంచి దూరము చేసి ఎదుటివాడి బాధ్యత, వాడెవడో ఇంకొకటి బాధ్యత అని వదిలిపెట్టేటటువంటి స్థితిలో ఉన్నాం. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, ఎవరి ఎవరి యందు ధర్మం ఉందో, ఎవరి ఎవరి యందు ధర్మ నిరతి ఉందో వాళ్ళు వాళ్ళల్లా, ఇందాకే మా సారస్వతుల పవన్ కుమార్ గారు, అలాగే మా విహెచ్పికి సంబంధించినటువంటి ప్రధానమైన కృష్ణా జిల్లా అధ్యక్షుల వారు విహెచ్పిలో చేరాలి అనే శబ్దాన్ని వాడారు. విహెచ్పిలో చేరడం లేదు, పుట్టుకతో నువ్వు విహెచ్పి, నువ్వు పుట్టిన ప్రతి పిల్లవాడు విశ్వ హిందూ పరిషత్తులో భాగమే. ఈ విషయాన్ని గుర్తుంచుకొని అడుగులు మనం అందరం ముందరికి వెయ్యాలి. లేకపోతే ఈ ధర్మానికి మనం ఎంతో గ్లాని చేసినటువంటి వాళ్ళం అవుతాం. మన తాతలు ముత్తాతలు ముత్తాతల తాతలు మనందరికీ అందించినటువంటి ఆస్తి మన సనాతన వైదిక ధర్మము, మన రామచంద్రమూర్తి కథ, ఏమిటి రామాయణం, దాని గొప్పతనం ఏమిటండి అంటారు. మొన్న రాసిన పుస్తకం నిన్న లేదే, నిన్న రాసిన పుస్తకం ఇవాళ కనిపించట్లేదే, ఇవాళ రాసిన పుస్తకం రేపు ఏమవుతుందో ఎవరికి తెలియదే. ఎప్పటి రామాయణం, ఎప్పటి భారతం, ఎప్పటి భాగవతం ఈ రోజుకి మనం తలుచుకొని ఒక్క రాముడి పేరు మీద ఇవాళ ఇంతమందిని కలిశాము అంటే రాలేనటువంటి వాళ్ళు ఎంతమంది. మొత్తం భారతదేశంలో ఎక్కడ చూసినా రామమయంగా. ఉదయం నుంచి నేను హైదరాబాద్లో ఉపన్యాసాలు అయితేనేంటి, టీవీ ఛానల్స్కి వెళ్ళి మాట్లాడటం ఏంటి, ఇన్ని ఉన్నా ఖచ్చితంగా గుడులన్నీ నిల్చొని ఉండేటటువంటి ఆ గుళ్ళన్నిటికీ మూలమైనటువంటి కేంద్రమైన గుడివాడకి వచ్చి తీరాలి అని మిగతా పనులు వదిలిపెట్టుకొని వాళ్ళు ఇక్కడికి నేను రావడం జరిగింది. చాలా పనులు ఉన్నప్పటికీ మిగతా వాటన్నిటిని పక్కన పెట్టి మరి నాకు గుడివాడ అనే విషయం తెలుసు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆనందం వేస్తోంది. ఓ పక్క నుంచి మా భీమేశ్వర స్వామి వారు, పార్వతీ పరమేశ్వరులు ఇరువురు ఇక్కడ కూర్చుంటే ఆ పక్కనే ఆంజనేయ స్వామి వారు, ఆ పక్కనే శంకర మఠం, ఈ పక్కన సీతారామచంద్ర స్వామి వారు. మనం గుళ్ళో కూర్చొని మాట్లాడుకుంటున్నామనే భావనే కలిగేటట్టుగా ఈ గుడుల వీధైనటువంటి, గుడుల వాడైనటువంటి గుడివాడలో ఇక్కడ నిల్చొని మాట్లాడడం నిజంగా నా జన్మాంతర సుకృతము అని ఈ గుడివాడ గడ్డకి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ వైదిక ధర్మ పరిరక్షణలో గుడివాడే మొట్టమొదటి ఆరంభమై ఇక్కడి నుంచే ఈ గుడుల యొక్క చరిత్ర, గుడుల గొప్పతనాన్ని, సనాతన వైదిక ధర్మ గొప్పతనాన్ని అన్ని చోట్లకి వ్యాప్తి చేద్దాము అని మీ అందరినీ అభ్యర్థిస్తూ, రామచంద్రమూర్తి యొక్క తత్వము అనన్య సామాన్యమైందమ్మా. ఎందుకు ఈ కాలానికి రాముడు అవసరము అంటే, సాధారణంగా ఇవాళ చిన్న మార్కులు తేడా వస్తే మనస్సు కుంగిపోయి పిల్లలు ఆత్మహత్యలు చేసుకునే స్థితికి, ఓ పంట చేతికి రాకపోతే ఓ రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి, పెద్దవాళ్ళని సక్రమంగా పిల్లవాళ్ళు ఈ ధర్మం అనేది చిన్నప్పటి నుంచి నేర్పించకపోవడంతో వాళ్ళని సక్రమంగా చూడక వాళ్ళు మానసికమైనటువంటి క్లేశాలని అనుభవిస్తున్నటువంటి ఈ రోజుల్లో రామకథ ఒక్కటి మాత్రమే వీటన్నిటికీ మందు. ఎలా చెప్తారండి అంటే, అనితర సాధ్యమైన లవణాంబుధి దాటినటువంటి ఆ ఆంజనేయ స్వామి వారు అలా నమస్కరించి ఏదైనా సాధించగలిగేటటువంటి వాడు. ఆయన ఒక గొప్ప విషయం చెప్తాడు ఆ హనుమద్ రామాయణంలో. పట్ట మహాభిషేక బహుభాగ్యము చేకొనమన్న ఎప్పుడు, పట్టము వీడినట్టడవి పాలమన్నప్పుడు, ఒక్కటే పట్టున లేత చిరునవ్వు చేపట్టే దిట్టతనాన మా రాఘవుడు. మా రాముడంటే ఎవరనుకుంటున్నావయ్యా? రేపే నీకు పట్టాభిషేకం, నువ్వు యువరాజ పట్టాభిషేకం మీద కూర్చోబోతున్నావు, నిన్ను మించినటువంటి చక్రవర్తి ఇంకొకళ్ళు ఉండరు అన్నప్పుడు ఒక నవ్వు నవ్వాడట. పట్ట మహాభిషేక బహుభాగ్యము చేకొనమన్న ఎప్పుడు, పట్టము వీడినట్టడవి పాలవమన్నప్పుడు, నీకు పట్టము లేదు, కిట్టము లేదు, కట్టుకున్నటువంటి వలువలతో నువ్వు ఈ సామ్రాజ్యాన్ని దాటి అడవుల్లోకి వెళ్ళాలన్నప్పుడు కూడా అదే చిరునవ్వు చేపట్టాడు. దిట్టతనాన మా రాఘవుడు, అది రాముడు. ఈ కథ తెలిస్తే కుంగిపోవడము, తగ్గిపోయి పెరిగిపోవడము ఇలాంటి లక్షణాలు ఉండవు. రామచంద్రమూర్తి చరిత్ర మనకు ఒక ఆదర్శప్రాయమైనటువంటి చరిత్ర. తండ్రి మాటని ఎంత గౌరవించాలి రాముణ్ణి చూసి నేర్చుకో. సోదరులని ఎంత గౌరవించాలి, రాముడే నీకు ఆదర్శము. అదేవిధంగా రాక్షసులైనటువంటి వాళ్ళు, దుర్మార్గులైనటువంటి వాళ్ళు ఈ ధర్మం గురించి ద్రోహంగా మాట్లాడితే వాళ్ళని ఎలా నిర్జించాలి, దానికి రామచంద్రమూర్తి యొక్క చరిత్రే కారణం. ఆ చరిత్రను తెలుసుకుంటేనే వీటన్నిటికీ మందు దొరికేది. అంతేగాని భయపడుతూ, భీతి చెందుతూ, లోపల లోపల ఎంతసేపు ఉండు మదనపడుతూ అబ్బెబ్బే లాభం లేదు అని లోపల మాట్లాడే మాటలు మాట్లాడే వాళ్ళు ఇవాళ సనాతన వైదిక ధర్మానికి అక్కర్లేదు. ధైర్యంగా గొంతు చించుకొని చాటి ఎదురెళ్ళి నువ్వు ధర్మం విషయంలో తప్పు మాట్లాడితే ఇది తప్పే అని చెప్పే ధైర్యమైనటువంటి గుండె కావాలి. కానీ బలహీనమైనటువంటి గుండె ఇవాళ ఈ వైదిక ధర్మానికి అవసరం లేదు. అలాంటి పిల్లల్ని కనాలి. అలాంటి పిల్లలుగా, అలాంటి పెద్దలుగా మనమందరము తయారవ్వాలి. అవ్వాలంటే దానికి రామచంద్రమూర్తి ఒక్కడే ఆదర్శము తప్ప ఇంకొక ఆదర్శం ఉండే అవకాశం లేదు. కాబట్టి అందరూ గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాముడికి ముగ్గురే మిత్రులండి. ఎవరెవరయ్యా అంటే మొట్టమొదటి వాడు గుహుడు, కేవటుడు, ఎక్కడో ఉండేటటువంటి ఎస్టీ. ఆయన కౌగిలించుకొని గుండెకి హత్తుకొని దగ్గరికి తీసుకున్నాడు రాముడు. ఇక్కడ మనం ఏదో వర్ణ వివక్ష, కుల వివక్ష అంటూ తెలివి తక్కువగా బ్రిటిష్ వాళ్ళు వేసినటువంటి ఉచ్చులోకి మనం వెళ్తున్నాం. కానీ అందరూ కలిసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ, మీరు ఏ ఊళ్ళోకైనా చూడండి, పూర్వము ఈ కుటుంబము ఆ కుటుంబము, ఈ వర్ణం ఆ వర్ణం లేదు. బాబాయ్, అబ్బాయి, మామయ్య, బాబా అనే పిలుచుకుంటూ తిరిగేవాళ్ళు మొత్తం అంతా కూడా. మరి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా వివక్ష? ఈ కులం ఆ కులం తేడా లేదండి, అందరినీ బాబాయి, ఏమండి అన్నయ్య. ఒక ఎవరైనా ఒక పిల్లవాడు ఇంట్లో మన ఊరికి వచ్చి పెళ్లి చేసుకుంటే మా ఊరు అల్లుడండి అని చెప్పుకుంటేవాళ్ళు. లేని వివక్షలు మధ్యలో బ్రిటిష్ వాడు ఈ సమాజాన్ని విభజించాలనే ప్రయత్నం చేశాడు. ప్రపంచానికి శాంతి అనేటటువంటి శబ్దాన్ని చెప్పినటువంటి ధర్మం ఏదైనా ఉంది అంటే అది కేవలం వైదిక ధర్మము మాత్రమే. సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై ఓం శాంతి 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 అని చెప్పినటువంటి ఈ శాంతి అనే సందేశం ఈ ప్రపంచంలో ఎవరైనా ఇచ్చారు? లేదు. మిగతా మతాలు పుట్టక ముందే శాంతి అనేది ఈ వైదిక ధర్మంలో ఉంది. అలాంటి శాంతిని అందించినటువంటి మహత్తరమైనటువంటి గడ్డ ఈ భారతమైన ఈ భరత భూమి, ఈ మాత ప్రపంచంలోకెల్లా కర్మభూమిలో గొప్ప భూమి ఏదయ్యా అంటే ఈ భారతదేశమే. గట్టిగా చెప్పండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మిగతా ఎక్కడా పుస్తకాల్లో మీ ఇష్టం వచ్చిన గ్రంథాలు తీసుకోండి, వేరే ధర్మాలు చెప్పే గ్రంథాల్లో ఒక పతివ్రత ఉంటే చూపించండి. నేను ఇక జీవితంలో ఉపన్యాసం చెప్పడం మానేస్తా. పతివ్రతని చూడాలి అంటే వైదికమైన వాంగ్మయం చదివితేనే పతివ్రత అంటే ఎవరో తెలుస్తుంది. సోదరుడు సోదరీమణుల యొక్క ప్రేమ తెలియాలి అంటే వైదికమైనటువంటి గ్రంథాలు మాత్రమే చదవాలి, అవి తప్ప దిక్కు లేదు. ప్రపంచానికి శాంతి కావాలి అంటే వైదిక ధర్మము తప్ప ఇంకొక ధర్మము అందించలేదు. కాబట్టి అలాంటి ఆ ధర్మాన్ని మనమందరము ముందరికి తీసుకొని వెళ్దామని మీరందరూ కూడా అద్భుతమైనటువంటి సముద్రంలో రెండు రకాల అలలు ఉంటాయి. సముద్రం లోపలికి తీసుకుండే అలలు, బయటికి నెట్టేటటువంటి అలలు. మీరందరూ మా గంగాధర శాస్త్రి గారి అద్భుతమైన గానామృత అలల లోపలికి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే బయటికి నెట్టేటటువంటి అలలాగా నేను అవుతానేమో అనే భయం. మా భానుప్రకాష్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత మాట్లాడాలంటే భయం. ఆయన కంచు కంఠంతో అనేకమైనటువంటి విషయాలు చెప్తారు. పోనీ మా వీరికంటే ముందు మాట్లాడదాము గంగాధర శాస్త్రి గారి కంటే అంటే తర్వాత వారు తీసుకునేటటువంటి దాంట్లో మనం చెప్పేది మర్చిపోతారు. అయితే ఒక్క అదృష్టం ఉంది, వారికి వీరికి మధ్యలో గనక మనం ఉపన్యాసం చెప్తే రెండు తీపి పదార్థాలు ఒకటేసారి తీసుకోలేరుగా జనం, మధ్యలో కాస్త పులుపైంది ఏదైనా కావాలి అనే ఉద్దేశ్యంతో నేను ఇక్కడ మధ్యలో నిల్చొని మాట్లాడుతున్నాను. అన్నీ తెలిసి మీరందరూ కింద కూర్చున్నారు, ఏమీ తెలియకపోయినా ఈ వేదిక మీదకి వచ్చి నాలుగు మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. కారణం, మా కొడాలి నానిగారు కోటి రూపాయలు పెట్టి కారు కొన్నా డ్రైవరే ముందుంటాడు, ఆయన వెనకే కూర్చొని ఉంటారు. అలాగే అన్నీ తెలిసి మీరు అక్కడ కూర్చున్నారు, ఏమీ తెలియకపోయినా ఈ వేదికనెక్కి నేను మాట్లాడుతూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, ఆర్థికంగా సహకరించినటువంటి వాళ్ళందరికీ, మా సారస్వతుల పవన్ కుమార్ గారి వెనకాల వెన్ను దన్నుగా బలంగా ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కరిస్తూ ఒక్క అద్భుతమైనటువంటి మాట ఏమిటయ్యా అంటే, భూమి నాది అనిన భూమి పక్కున నవ్వు. ఎవడైనా భూమి నాది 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 అని కూర్చుంటే భూమి పక్కున నవ్వుతుందట. అరే, మొన్న ఒకడు వచ్చాడు రా నాదని అన్నాడు, వాడు పోయాడు. నిన్న ఒకడు వచ్చాడు రా నాదన్నాడు, వాడు పోయాడు. ఇవాళ నువ్వు వచ్చావురా నాదంటున్నావు, నువ్వు కూడా పోతావు. రేపు నాదనేవాడు సంసిద్ధంగా ఉన్నాడు రా. కానీ నేను మీ ఎవ్వరికీ చెందినటువంటి దాన్ని కాదు, వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణమూర్తికి చెందినటువంటి దాన్ని. కాబట్టి ధర్మ కార్యక్రమాలు జరిగేటప్పుడు భూమి నాది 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 అని కూర్చోకూడదు. ధర్మం కోసం దానం చేయడానికి సిద్ధంగా ఉండాలి. భూమి నాది అనిన భూమి పక్కున నవ్వు, దానహీనుని చూచి ధనము నవ్వు. ఓ 2000 రూపాయల నోటు జేబులో తళతళలాడుతూ పెట్టుకొని ప్రతివాడు ఇలా చూసుకొని 2000 2000 అని గూగుల్ పేలు ఫోన్ పేలు ఓపెన్ చేసి ఆ బ్యాలెన్స్ ఇంతుంది ఇంతుంది అని అనుకుంటే ఆ తల్లి ఒక నవ్వు నవ్వుతుందట. అరే నిన్న నేను వేరే వాడి జేబులో ఉన్నాను రా, వేరే వాడి అకౌంట్లో నన్ను చూసుకున్నాడు, నా పేరే చెంచలరా, ఒక దగ్గర ఉండను, ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాను, నీ దగ్గర ఉంటానని ఎప్పుడు అనుకోకు, నీ దగ్గర నుంచి కూడా నేను పక్కకి వెళ్ళిపోతాను. నీ దగ్గర ఉండగా నువ్వు ధర్మాన్ని ఆచరిస్తే వైకుంఠంలో అంత స్థలం పొందినవాడు అవుతావు. కాబట్టి దానహీనుని చూచి ధనము నవ్వు, కదన భీతుని చూచి కాలుండు నవ్వురా. అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే అమ్మో నేను వెళ్తే నన్ను ఏమన్నా చందా అడుగుతారేమో, లేకపోతే నాకు ఆ పని చెప్తారేమో, ఈ పని చెప్తారేమో అని భయపడి, చావుకి భయపడి యుద్ధంలో నుంచి కొండల పక్కన తిరిగేటటువంటి వాడు ఉంటాడే, వాడిని చూసి మృత్యుదేవతనవుతుంది. అరే నేను తీసుకెళ్లాలనుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, ఏ క్షణం నేను తీసుకెళ్లాలనుకుంటానో నిత్యం సన్నిహితో మృత్యు గుర్తుంచుకో, నువ్వు ఎక్కడ దాక్కున్నా నేను తీసుకెళ్ళటం తథ్యము, దీంట్లో అనుమానం లేదు. కాబట్టి భయపడుతూ బతక్కు, చేసే పని ధైర్యంగా చేయి. మంచి కార్యక్రమం చేసేటప్పుడు డబ్బులు ఇవ్వగలిగితే ఇవ్వాలి, లేదా ఇచ్చేవాడిని చూపించాలి, లేదా ఆ కార్యక్రమంలో శారీరకంగా మనం ఎంత సేవ చేయగలమో చేయాలి. ఇది ఎవడో చేస్తున్నాడు, నేను కేవలం చూడటానికి వచ్చాను అని అనుకోవడం తెలివి తక్కువతనం. జరిగేటటువంటి కార్యక్రమం మనది, మనందరిది, మనందరం కలిసి నిర్వహించుకోవాల్సింది. ఈ భావన వస్తే ఈ గుడివాడలో ప్రతినిత్యము ఇలాంటిది ఒక సభ నిర్వహించబడుతుంది, దీంట్లో అనుమానం లేదు. ఈ జాగృతి వాళ్ళ మనందరికీ అవసరం. హిందూ సమాజం ఇదివరకుట్లాగా చూస్తూ కూర్చొని ఉండేటటువంటి పరిస్థితుల్లో లేదు. ప్రతి వాళ్ళ లోపల ఒక దిగులు, బెంగ. ఎందుకంటే ఎక్కువ దాడిని చూస్తున్నటువంటి వాళ్ళం మనమేనమ్మా. అక్కడ రాముడి ప్రతిష్టని చూస్తున్నాం, ఇక్కడ అప్రతిష్టతోటి జరిగేటటువంటి దాడిని మనమే చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి దాడిని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఇవాళ ఉంది. కాబట్టి అందరం పిడికిలి బిగిద్దాం, గట్టిగా ఒకటవుదాం, మా అందరి గొంతు ఒకటే అని రుజువు చేసుకొని ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని నిలబెట్టుకుందామని చెబుతూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.